కుమారి, అంబలు చేసావా?
చేస్తాను.
డ్యూటీకి వెళ్ళాలి, కొంచెం అంబలు పెట్టు. కుమారి త్వరగా ఇవ్వు, ఓనర్ గారు ఇప్పటికే ఫోన్ చేస్తారు, లేట్ అయిపోతుంది. గీతమ్మా లే లే బ్రష్ అయ్యి నాన్న, బ్రష్ అయ్యి గబిన్లే, ఎనిమిదిన్నర అయిపోతుంది. ఏడు కొంత కుమారి.
పెనయినా
కొంచెం ఫ్యాన్ అయ్యి. ఈరోజు మిరపకాయలు ఏరుతావా తోటలోనా? ఆ మిరపకాయలు ఏరి, ఆ పెద్దమ్మ వస్తుంది కదా,
వస్తుంది.
మిరపకాయలు ఏరిస్తే అన్నీ ఏరేసి సాయంత్రం దాని తొడిమిలో సిక్కిది కానీ మూడు
తినేసారు బావా?
అయిపోయింది.
ఇదే ఉండిపోకండి, చేసారండి, టిఫిన్ చేయండి.
ఇంకొత్త చల్లి టిఫిన్ చేయాలా? సరే సరే.
బావా అది చూడండి, స్టాండ్లోనే ఉంటుంది.
మాస్క్ ఏది? మాస్క్ అందరూ పెట్టేస్తావా? ఎందుకంటే కుండీలు వేస్తే ధూళి వచ్చేస్తుంది మరి.
టోపీ ఉంటుంది చూడండి అక్కడ,
ఎక్కడ
రెడ్ షర్ట్ దగ్గర.
పెడితే లేకుండా పెట్టావు?
ఓహో, అక్కడ టీవీ దగ్గర ఉంటుంది.
కట్టె జనులు చూడండి ఎంత బాగున్నాయో, రెండు పక్కల చాలా బాగున్నాయి. మంచి లొకేషను, నువ్వు చేనిది.
ఎట్రా డాడీ, టిఫిన్ అయిపోయిందా? రెండు ఇడ్లీ కట్టానయ్యా, రెండు ఇడ్లీ ఇచ్చి తింటాను.
ఏదో కావాలంటే వేసుకోండి.
ఏ ఒక టీ ఇచ్చేయండి. ఎవడు కుండి ఫోన్ ఉందా? ఇప్పుడు ఆ ఫోన్ చేసినాడా? ఖాళీగా ఉందా? ఇప్పుడు వేసేస్తానులే. ఇప్పుడు కుండికి వేస్తాను. సరే అయితే వస్తాను జితేంద్ర. హాయ్ అండి, ఇగోండి ఇక్కడికి వచ్చాము. కొత్త వలస దిబ్బలపేట సెంటర్లో ఉన్నాను. ఇగోండి ఇవన్నీ కనిపించినవన్నీ ఇటుకీలు అండి. ఇటుకీలకి బట్టీలు వేయడానికి సాఫ్ చేస్తారు. ఈరోజైతే సాఫ్ చేయాలండి ఇవన్నీ. ఇంకోండి డ్యూటీకి అయితే ఇక్కడికి వచ్చాను. ఇవంతా ఇటుకీలే. ఇగోండి ఇవైతే, ఇగో ఇది నా బండి. ఇగోండి ఇక్కడ ఇటుకీ తయారైంది. ఇగో ఇదంతాను, ఇదంతా లైట్ వెయిట్ అండి. ఎక్కువ ఇటుకీ పనులు ఉంటాయి ఇక్కడ. లోడింగ్లు కూడా అప్పుడప్పుడు ఉంటాయండి. ఇంకోండి ఇదంతాను. ఇంకో ఇంకా అక్కడ చేస్తున్నారు. ఒక ఇటుకీలు అయితే అగోండి అక్కడైతే చేస్తున్నారు లేడీస్ గట్ట. ఈరోజైతే ఇక్కడికి వచ్చాము, ఇదంతా లెవెల్ చేస్తున్నాము. ఇగోండి ఇదంతా లైట్ వెయిట్, మొత్తం బ్లాక్గా ఉన్నాయి. ఇగోండి నా బండి, నా మిషను. జేసీబీ అంటారు కానీ ఇది క్యాట్, అమెరికా బండి ఇది అనమాట. అంటే అమెరికా స్పేర్ పార్ట్. జేసీబీ ఏమో వచ్చేసి జర్మనీ. అదండి. ఇప్పుడు లెవెల్ చేస్తామండి.
నీకు తీస్తాను, నువ్వు
వచ్చేసి వేసి వెళ్ళిపోయినప్పుడు ఒకసారి రమ్మను.
అలాగే.
అయింది లోపల గోడలో చోటేస్తాం, ఒకసారి పట్టు వేసి వెళ్ళిపోతాం.
అయ్యా సరిపోద్దా? లెవెలింగ్ సరిపోద్దా?
సరిపోద్ది
సరిపోద్ది. గీతమ్మా వచ్చావా? ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే.
ఇప్పుడే వచ్చావా? అమ్మ ఉందా ఇంట్లోనా? కుమారి
ఆ,
నేను ఇప్పుడే తెచ్చావు పాపకి?
ఆ, ఇప్పుడే తెచ్చాను. ఇదిగో మిరపకాయలు చికెన్.
ఓహో, తోటలో ఉన్న మిరపకాయలు తీసావు ఇవన్నీ నిన్ను. బాగానే ఏరావు కుమారి.
ఇంకా ఇవి ఈ రోజు ఏరినవి ఇవి.
ఇంకా ఈరోజు ఏరావా?
ఉమ్.
మూడు ఇంక తీయలేదు.
తీయలేదు, అవి తీసాను.
ఇది తీసావా?
ఇవి రేపు తీద్దాం.
రేపా? ఇగో పాపకి స్నాక్స్ లేదన్నావు, తెచ్చాను
ఏంటి చేయడాలా?
చూడు ఏటో.
ఎగుదాలు పెద్ద పిచ్చి
మీరు ఇచ్చారా డబ్బులు షాప్కి?
లేదు నేను ఇప్పుడే వచ్చి ఎలాగమ్మా నీకు డబ్బులు ఎలాగొచ్చి ఎవరిచ్చి ఎవరిచ్చారు నీ దగ్గర?
సొంతనియా.
సొంతానే ఇచ్చాడా? సరే సరే.
తీతారా?
టీ తాగుతాను, పెట్టు టీ టీ పెట్టు. టీ పెట్టేసావా లేదా?
పెట్టాను బావ.
ఇగో కుమారి బ్యాటాలు ఇగో అమ్మకి అమ్మా.
ఏంటి బావ ఎంత తక్కువ వచ్చాయి?
ముందు లెక్కట్టు.
మూడు వందల యాభై.
మూడు వందల యాభై. ఈరోజు ఏట్లేదు, బట్టి మార్కులు గట్టా అవన్నీ లెవెల్ చేశాను ఈరోజు. బట్టి దగ్గర పని అంతాను.
త్వరగా వచ్చేసారు కూడా.
ఈరోజు ఏళ్ళ పొద్దున్న వచ్చానంటే గ్రేట్, అందుకనే తక్కువ దొరికి.
రాత్రి రాత్రి వస్తావు కదా, రాత్రి రాత్రి వస్తావు కదా.
ఏడు తల్లి? నేను ఒక్కొక్కసారి వచ్చేసరి నువ్వు పడుకుంటూ పోతావు కానీ. సరే టీ పెట్టు టీ పెట్టు.
ఐస్ క్రీమ్ సాయంత్రం అయిపోయింది అలా తినకూడదు తల్లి.
తినొచ్చు.
తినొచ్చా?
పర్లే, తగ్గుతా తినేది. ఇకే బా,
అమ్మకిచ్చావా?
ఇకే వేస్తాను. ఇడతా.
ఈరోజు గొప్ప దూలు దూలుకో మరి మొత్తం ఆ బట్టి మరక బూడిది గట్ట అవి లెవెల్ చేశాను కదా. బాబ్రే బాబా చెప్పలేము.
కుండీలకి వేసారా? కుండీలు వేసారా?
కుండీలు వేయలేదు, మొత్తం లెవెలింగే ఈరోజు అంతా. బూడిద బూడిద ఎగిరిపోయింది మొత్తం. ఆ మాస్క్ తీసుకెళ్ళకపోతే ఇంకా ముక్కులోకి వెళ్ళిపోను మొత్తం.
అందుకే బట్టలు మా అందుకే బట్టలు అంతా ఖరాబ్ అయిపోయింది.
చూడు ఎంత అయిపోయింది, అంత మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బిడ్డలట్లే.
మరిన్ని మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ P Balaji.